భువనగిరి నియోజకవర్గానికి అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాను అని అన్నారు భువనగిరి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి. గతంలో ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలను కల్పించడం లేదు అని విమర్శించారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి. భువనగిరి పట్టణంలో MLA క్యాంపు కార్యాలయం ప్రారంభించిన MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నియోజకవర్గంలో ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండేలా క్యాంపు కార్యాలయం ఉంటుంది అని MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. భువనగిరి నియోజకవర్గంలో సమస్యల పరిష్కారం నా ముందు ఉన్న తక్షణ కర్తవ్యమని అన్నారు MLA కుంభం అనిల్ కుమార్. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో క్యాంపు కార్యాలయంలో సిబ్బంది ఉంటారు. నేను కూడా వారంలో రెండు రోజుల పాటు ప్రజలకు అందుబాటులో క్యాంపు కార్యాలయంలో ఉంటానని తెలిపారు.
జారిపడగలరు. ఓం ధ్రువం దేరాజ
అవుతున్నాయి. సరే, ఏ రోజు కూడా ఫ్రీ లేం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీరు అడిగిన దానికి కనీసం రెండు రోజులు అయితే ఇక్కడ ఖచ్చితంగా ఉంటాం. ఓ రోజు ఓ మండలి పోతాం, ఓ రోజు ఇంకో మండలి పోతాం, మళ్ళీ ఇంకో రోజు ఇంకో మండలి పోయి ఓ రెండు రోజులు హైదరాబాద్లో మధ్యలో గ్యాప్లో ఉండి మనకు సంబంధించిన నిధులు తీసుకొచ్చుకున్నప్పుడే అభివృద్ధి. అసమానం ఇక్కడ కూర్చుంటే కూడా పనులు కావు. సో ఓవరాల్గా అందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ చేరువవుతూ అందరికీ మేలు చేసే కార్యక్రమం చేద్దాం. ముఖ్యంగా గ్రామాలల్లో రోడ్ల వసతి కానీ, మరి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఆ చెరువులు, కుంటలు, కాలువలు బునియాది కానీ, పిలాయిపల్లి కాలువలు ఇటువంటి చూస్తూ రైతు సమస్యలు కానీ ఇవన్నీ కూడా చేస్తూ మన భువనగిరి మున్సిపాలిటీ కూడా అతిపెద్ద మున్సిపాలిటీ, మొదటి మొదటి అతిపెద్ద అంటే ఎక్కువ మొదటి మున్సిపాలిటీ రాష్ట్రంలో.
Incoming voice call from plus nine one nine.
అట్లాంటి మున్సిపాలిటీ ఒక కొంత పేదరికం ఉంది, రోడ్ల వసతి, డ్రైనేజీల వ్యవస్థ అరకొరగా ఉంది, అంత బాగలేదు. దీన్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి భువనగిరి అభివృద్ధి చేసుకుంటాం. సో ఈ are and are package కూడా నీళ్ళు వస్తలేవు, వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఇబ్బంది అంటే are and are package విషయంలో కూడా అప్పటికప్పుడు ఒక నెల లోపల నీళ్లు వాళ్ళకి ఇస్తేనే ఇల్లు కట్టుకోగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ ఊరు పోయింది, వాళ్ళ ప్రాజా ప్రాజెక్ట్ కింద బసవాపురం కింద ఆ నీళ్ళు ఎప్పుడు వస్తాయో అవి మరి కాళేశ్వరం అయితే కూలిపోయింది, నీళ్ళు వచ్చేది సంగతి దేవుడు ఎరుగు, రైతుల ఇబ్బంది. మరి అదో పక్క ఉంటే ఆ ఊర్లు పోయి భూములు పోయి కోల్పోయిన వాళ్ళకు ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళకి నీటి వసతి కూడా లేదు. అట్లనే వాళ్ళకి నిధులు ఇప్పించాల్సిన అవసరం కూడా ఉంది. దాని మీద కూడా పదే పదే మంత్రులకు కూడా చెప్తున్నాం.